హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు నాయన. జీవగల దేవా, నీకు వందనాలు ప్రభా. సర్వోన్నతుడా, సర్వాధికారుడా, అయ్యా రక్షక విమోచకుడా, నీకు వందనాలు ప్రభా. ప్రేమామయుడా నైనా, నీ పక్షాన్ని మేము నిలబడి ఉన్నాం నాయనా. మీరు మాతో మాట్లాడి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మహిమగాక. దేవుని యొక్క నామమున మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో నిశ్చయముగా ప్రతి ఒక్క మాట మాట్లాడినప్పుడు దాన్ని దాన్ని జాగ్రత్త విని అనుసరించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో ఇష్టపడతాడు.
హల్లెలూయా.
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 ఎలా ఇష్టపడతాడంటే ఎలా ఇష్టపడతాడంటే నిన్ను ఎవరైతే ప్రేమించుచున్నారో వారిని నువ్వు ప్రేమించుచున్నావో వారికి ఏం చేస్తావో తెలుసా? నా హృదయాన్నైనా నీకు ఇస్తారా అని చెప్తావు చూసినావా? అంతకంటే ఎక్కువగా దేవుడు ఇష్టపడుతూ ఉంటాడు. హల్లెలూయా. అదే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడడానికి ఎంతగానో నిశ్చయముగా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రేమలో ప్రేమ అనే యొక్క బంధానికి ఎంతగానో అది బెల్లం లాంటి బంధం, అది బంధం అట. హల్లెలూయా. బెల్లము ఎంత తీపిగా ఉంటుంది, ప్రేమ అనే ఒక వాడుకు అంత తీపిగా కలే యొక్క వాడట. అదే అయితే అక్కడ లోకానుసారమైన ప్రేమ వేరు, దైవానుసారమైన ప్రేమ వేరు. లోకానుసారమైన ప్రేమ పాపంలో పడేస్తుంది, దైవానుసారమైన ప్రేమ దేవుడు రాజ్యం రాజ్యంలోకి చేర్పిస్తుంది. అయితే ఇక్కడ ఈరోజు మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట రెండు మాట్లాడదాం. హల్లెలూయా. ఆ యొక్క పరిశుద్ధ ఆత్మ దేవుడు రెండు మాట్లాడడానికి ఏం తెలుసా? రెండు కూడా దేవుడు మనతో మాట్లాడితేనే అసలు ప్రేమ, ఏ ప్రేమలో మునిగి ఉన్నామో, ఏ ప్రేమకు మనం హత్తుకొని ఉన్నామో అనేది మనము ఖచ్చితంగా తెలుసుకోగలం. అయితే మొదటిగా లోకానుసారమైన ప్రేమ. లోకానుసారమైన ప్రేమలో ఏముంటుంది అంటే తల్లి ప్రేమ ఉంటుంది, అన్న ప్రేమ ఉంటుంది, తమ్ముడు ప్రేమ ఉంటుంది, తండ్రి ప్రేమ ఉంటుంది, స్నేహితుల ప్రేమ ఉంటుంది, ప్రేమికుల ప్రేమ ఉంటుంది. హల్లెలూయా. ఈ ప్రేమలలో ఈ లోకంలో ఉన్న ప్రేమ ఎప్పుడు కూడా అది తుప్పు పట్టిపోయేదే, అది ఇక్కడే ఆగేదే, శాశ్వతమైన నిలిచేది కాదు.
అని బైబిల్ అని పరిశుద్ధాత్మకు తెలియపరుస్తున్నాడు. మరి దైవానుసారమైన ప్రేమ తెలుసా? ఆయనను నువ్వు ప్రేమిస్తున్నావు, ఆయనే నా ప్రియ కుమారుడై ఉన్నాడు, నేను ఆయన యందు ఆనందించి ఇష్టపడుతున్నాను, ఆయన చెప్పిన మాట నేను వింటే ఆయనతో ఆయనతో నేను చనిపోకుండా సజీవంగా నేను పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాను అనే యొక్క శాశ్వతమైన ప్రేమ దైవానుసారమైన ప్రేమ, దైవానుసారమైన ప్రేమ. అందుకే కీర్తన గ్రంథంలో మంచి మాట రాయబడింది. పద్దెనిమిదవ కీర్తన ఒకటో వచనంలో,
యెహోవా నా బలమా,
యెహోవా నా బలమా,
నేను నేను నిన్ను ప్రేమించుచున్నాను.
ఆ యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆ
యెహోవా నా శైలము,
యెహోవా నా శైలము, నా కోట, నా కొండయు అంతయు నీవే, ఉన్నత దుర్గమా, నన్ను రక్షించువాడవు కూడా నా కేడము,
నా కోట, నన్ను నన్ను రక్షించువాడు, నా నా కేడము, నా రక్షణ శృంగము,
నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు,
నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించుచున్న నా దుర్గము.
నేను ఆశ్రయిస్తున్న నా దుర్గము అంటున్నాడు. హల్లెలూయా. అక్కడ యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి నాలుగో వచనంలో మరణ
మరణ పాశములు
మరణ పాశములు
నన్ను చుట్టుకొను చుట్టుకొనగను,
మరణ పాశములు నన్ను చుట్టుకొనును, భక్తిహీనులు
భక్తిహీనులు వరద పొర్లి పొర్ల వలె
వరద పొర్ల వలె నా మీద పడి
నా మీద పడి బెదిరింపబగును బెదిరింపబగును.
బెదిరింపబగును. హల్లెలూయా. మరణ ఛాయలొచ్చినా దేవా నీవు తీయడానికి సిద్ధంగా ఉన్నావు. ఎందుకో తెలుసా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. ఎస్, ఓకే. నువ్వు దేవుడు ప్రేమించినప్పుడు దేవుడు నిన్ను ప్రేమించాలంటే వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండాలి. ఎస్, అది దైవానుసారమైన ప్రేమ. దేవుడు ప్రేమిస్తున్నాడు. ఓకే, దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయనే నా ప్రియ ప్రియ కుమారుడు, ఆయనే నా ప్రియుడు, ఆయనే. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆయన దైవానుసారమైన ప్రేమలో మునిగి ఉన్నాము కదా. కనుక నీవు నీవు ప్రేమించినప్పుడు ఆయన మనల్ని ప్రేమించాలంటే ఆయన యొక్క వాక్యానుసారమైన జీవితము కలిగినప్పుడే ఆయన ప్రేమించడం సిద్ధంగా ఉన్నాడు. ఎస్, ప్రేమిస్తున్నాడు కనుకనే మరణ ఛాయల నుంచి నిన్ను తప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అదే దైవసారమైన ప్రేమ.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకానుసారమైన ప్రేమలో నువ్వు మునిగి ఉన్నప్పుడు, నీవు మరణ స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నిన్ను ప్రేమించేవారే ఏం చేస్తారు తెలుసా? నిన్ను చూచుకుంటూ వెళ్ళిపోతారు, కానీ అసలు పట్టించుకోరు. అది లోకమైన ప్రేమ, అది అబద్ధమైన ప్రేమ, అది శ్వాస కాదు. నీవు బ్రతికు ఉండగానే, నీవు బ్రతికు ఉండగానే ఈ లోకంలో ఉన్న ప్రేమ నువ్వు బ్రతికి చూస్తూ ఉండగానే మధ్యలో కట్ అయిపోతుంది అంతే. అర్థమైందా? అది లోకానుసారమైన ప్రేమ అపాయములో పడుతుంది. అది లోకానుసారమైన ప్రేమ పాపములో పడుతుంది. అది లోకానుసారమైన నీతోనే రాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అసలు రాదు. దైవానుసారమైన ప్రేమ నీతోనే వస్తుంది. ఆ దైవానుసారమైన ప్రేమనే నిన్నే తీసుకెళ్తుంది. ఎక్కడికి? దేవుని రాజ్యంలోకి. ఆ ప్రేమ తీర్పులో ఉన్నప్పుడు కూడా తీర్పులో ఉన్నప్పుడు కూడా ఆ తీర్పులో ఆ ప్రేమనే ఆ తీర్పులో గెలిపిస్తుంది. లోకములో అంత నేనే, అంత నాదే, అంత నేనే, నేనే నేనే, నాదే నాదే, నేను చెప్పిందే వినాలి, నేనే వేదము, నేనే సత్యము కదా. అంత ఇష్టానుస ఇష్టారమైన రాజ్యము, ఇష్టారమైన ప్రేమ. ఈ లోకంలో ఉన్న ప్రేమ అంతయు ప్రేమ అంతయు అదేమైతుందో తెలుసా? నరకములో కాలానికి ముళ్ళగడుతుంది అపవాది సాతాను నీ ఎంటనే. అక్కడికి పోకుండా, పరలోక రాజ్యానికి వెళ్ళకుండా, అసలు తీర్పులో నిలుచునే అవకాశం కూడా లేకుండా అపవాదం సాతాను ఏం చేస్తుంది తెలుసా? ఓ ముళ్ళ కట్టి పెడుతుంది అక్కడ అగ్గిలో కాలడానికి. ఆ ప్రేమ నీకా? శాశ్వతమైన ప్రేమను, దైవానుసారమైన ప్రేమ నీకా? ఏ ప్రేమలో మునిగి ఉన్నావో తీర్పు నీవు తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు తీర్పు తీర్పు తీర్పులో నిలబెట్టాలంటే నీవు నీ జీవ గ్రంథంలో నీ పేరు రాయబడి ఉందా? దైవానుసారమైన చిత్తమైన ప్రేమలో నువ్వు మునిగినప్పుడు, మునుగుతా ఉంటే అక్కడ నీ జీవితం ఎలా ఉందో రాచుతూ ఉన్నాడట. నీ చుట్టూ పక్కలన్నీ సీసీ కెమెరాలు పుట్టించి పెట్టి ఉన్నాడు. అయినా ఆయన నేత్రములు కన్ను కన్ను పెట్టి చూస్తున్నాయి. నువ్వు చేసిన ప్రతి ఒక్క పాపము, నువ్వు చేసిన ప్రతి ఒక్క తప్పు, నువ్వు చేసిన ప్రతి ఒక్క మోసము, నువ్వు వాడిన ప్రతి ఒక్క అబద్ధము, దేవుడికి ఇష్టానుసారమైన లేని యొక్క జీవితము, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఆయన నేత్రంలో సీసి పుట్లాగా ఫీడ్ అయిపోతున్నాయట. పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుచున్నాడు, ఓ కుమారుడా, అది పాపములో మునిగి ఉన్నావు, ఆ నరకములో మునిగి ఉన్నావు, నువ్వు కాలిపోవడానికి నీ వెనుక ఉన్న అపవాది సాతాను ముళ్ళ కట్టుతుంది బిడ్డ, నువ్వు కాలిపోతావు, జాగ్రత్త అంటున్నాడు. ఆ స్వరం వినబడతలేదు, కానీ లోకానుసారం వినబడుతుంది తెలుసా? ఓ లోకములో నువ్వు గొప్పవాడివైతావు. హల్లెలూయా. ఈ లోకములో నువ్వు గొప్పవాడవుతావు. నలుగురు మెచ్చుకోవాలి అంతే. ఇక్కడ అక్కడ ఎవరు చూస్తారు కదా? నలుగురు ఈ లోకంలో ఉన్నప్పుడే మెచ్చుకోవాలి. అక్కడ ఎవరు చూస్తారా అనుకుంటున్నా కావచ్చు, కానీ కానీ ఇప్పుడు నిన్ను చూసిన వారే అక్కడ నిన్ను చూస్తారు. పోకట ఆలస్యంగా నువ్వు ఫస్ట్ నిన్ను నువ్వు పోతావో లేకపోతే నీ పక్క ఉన్న వాళ్ళు తర్వాత పోతావు ముందు అనుకోడు, కానీ ఎప్పటికైనా అక్కడ కాలబడుతున్నప్పుడు చూడాల్సిందే. రోజులు వెనుక ముందు కావచ్చు, నిమిషాలు వెనుక ముందు కావచ్చు, గడియలు వెనుక ముందు కావచ్చు, కానీ పోయేది అక్కడికే. ఈ లోకంలో ఉన్న ప్రేమతో నువ్వు నువ్వు లోకములో ఉన్న ప్రేమతో లోకములో కాలిపోతావు నరకాగ్నిలో. అదే నరకాగ్ని లోకం అంటారు. పరలోక రాజ్యంలో నువ్వు పోవాలంటే దైవాన్ని చిత్తానుసారమైన ప్రేమతో కలిగి ఉండాలి. అది నా నాది స్వచ్ఛమైన ప్రేమ. పరలోక రాజ్యంలో ఉంచి అగ్నిస్తంభం దిగబడుతుంది. ఆ అగ్నిస్తంభంలో ప్రేమ అనురాగాలతో సంగీతం వినబడుతుందట, సునాదం వినబడుతుందట. దాన్ని గైకొన్నప్పుడు నీవు అగ్ని పర్వతం వలె పర్వతం ఇచ్చినప్పుడు పరలోక రాజ్యం ద్వారాలతో నిన్ను నీవు నిన్ను నువ్వు ఇక్కడ సుత్యాగం చేస్తూ చేస్తూ ఉంటే దూతలకు డైరెక్ట్ వెళ్తుందట. ఆ దూత నీ దగ్గరికి వచ్చేసే వాలి వాలి నీ ముందు ముందున్న ముందున్న ఏ మరణ అపాయాన్ని తొలగించేస్తుందట. రీబాబాల పరలోక రాజ్యంలో నువ్వు అగ్ని పరలోక రాజ్యంలో పరలోక రాజ్యంలో ద్వారములు చూడాలంటే నువ్వు ద్వారాలు చూడాలంటే ఆయన శ్వాసమైన ప్రేమలో నింపబడి నువ్వు నిలువు మోకాల నుండి నువ్వు కనిపెట్టి ప్రార్థన చెయ్యి. పరలోక రాజ్యం నీ ముందుంటుంది. అది పరిశుద్ధాత్మ యొక్క ఆ యొక్క పరిశుద్ధాత్మ యొక్క అభిషేకించిన వారికి ఖచ్చితంగా కలబడుతుంది. ఎస్, లోకానుసారమైన వ్యర్థము, లోకమంత ప్రేమ వ్యర్థము, లోకము వ్యర్థము వ్యర్థమే. ఉన్న నాలుగు ఎంజాయ్ చేద్దాం బిడ్డ. ఎస్, అపవాదన సాతాన్ అంటుంది. నలుగురు మెచ్చుకుంటే చాలు. ఎందుకో తెలుసా? ఆ నలుగురే కదా నిన్ను తీసుకోపోవడానికి, మోసుకోపోవడానికి. ఆ నలుగురు మెచ్చుకోకపోతే ఆ నలుగురు నీకు రారు. అదే లోకానుసారమైన ప్రేమ. అది లోకానుసారమైన ప్రేమ. దైవానుసారమైన ప్రేమ, దైవ చిత్తానుసారంగా నడుచున్నప్పుడు వాక్యం చేత వాక్యముతో నింపు నువ్వు నింపబడ్డప్పుడు ఆయన ప్రేమతో నీ నింపి ఆయనకు ఆయనకు ఆయన పిలుపుకు నువ్వు దగ్గరలో ఉన్నప్పుడు, ఆయన చేతులకు ఉన్న దగ్గర దగ్గర ఉన్నప్పుడు నీ నలుగురు నిన్ను మోస అవసరం లేదు. ఆయన ఒక్కడే ఆయన ఒక్కడే నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు.
నీలో ఉన్నవాడు ఆయన దగ్గరికి పోయినప్పుడు ఆయన దగ్గరికి పోయినప్పుడు మట్టితో చేయబడ్డ నీ యొక్క శరీరం ఎక్కడ పోతేంది, ఏడబోతేంది, దానికి అవసరమే లేదు. ఆత్మ విషయమైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యము చూస్తురు అంటున్నాడు. దేవుని యొక్క వాక్యానుసారంగా నడిచిన ప్రతి ఒక్క జీవితము పరలోక రాజ్యంలో ఖచ్చితంగా దేవుని కుడి పాసన కూర్చొని ఉండబోతారని పరిశుద్ధాత్మ తెలియపరుచున్నాడు. ఈ రోజు మాట్లా మాట్లాడుతున్న దేవుడు ప్రతి రో ప్రతి ప్రతి అనుక్షణము గుర్తు చేస్తూ ఉంటుంటాడు. దేవుని యొక్క వాక్యానుసారంగా నిల్చున్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క అక్కడ లోకంలో బృందాలు ఉన్నాయి, టీములు ఉన్నాయి కదా. కానీ పరలోక రాజ్యంలో కూడా టీముతో ఏర్పరచబడ ఏర్పరచపరిచాడు ఏర్పరచపరచబడ్డాడు. పరలోక రాజ్యానికి తీసుకుపోయే దూతల టీం ఒకటి, తీర్పులో నువ్వు నిలబడ్డప్పుడు నీ ఎంట ఉండద్దు ఒక టీం ఒకటి. ఆ టీ ఏ టీములో ఉంటావు? ఆయన దూతలతో నువ్వు దూతలతో దూతతో గాలిలో కలిగే టీములా ఉండాలంటే దేవుని యొక్క ఇష్టానుసారమైన జీవితము దేవుని యొక్క ప్రేమలో కలిగి ఉండాలి. ఆ దైవానుసారమైన ప్రేమ. అందుకే అంటున్నాడు దావీదు భక్తుడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ లోకంలో ఈ లోకమంతా నీకు అవసరం లేదు. అదే ఇప్పుడు నీ ఇప్పుడే తీర్మానం చేసుకో, దేవా నేను నిన్ను ప్రేమిస్తు, నా ప్రియ ముఖం ప్రేమన కుమారుడు నీవే. ఈ లోకములో ఏం లేదు, తుప్పే మన్నే. ఈ లోకంలో సజీవంగా ఉంచావు, కానీ కానీ నీ నా చుట్టూ ఉన్నదంత మన్నుతో చేయబడ్డదే. ఆత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడ్డప్పుడు దేవునికి ఇష్టానుసారమైన జీవితం కలిగి ఉండాలి. దేవుని ప్రేమ చెప్పి భక్తుడు కాదు, కానీ దేవుడి యొక్క ప్రేమ చెప్పి అబద్ధం మాట్లాడిన వారికి ఖచ్చితంగా తీర్పులో అసలే ఉంచడు, డైరెక్ట్ నరకమే. బైబిల్లో ఉన్న బైబిల్లో దేవుని యొక్క వాక్యం ఏదైతే రాయబడుతుందో రాయబడుతుందో అది కాకుండా నీకు వ్యక్తిగతంగా చేస్తే డైరెక్ట్ నరకమే, తీర్పే ఉండదు ఎవరైనా ఎవ్వరికైనా. అది పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకటో సమూయేలు రెండు ఒకటిలో
మరియు హన్నా విజ్ఞాపన చేసి విజ్ఞాపన చేసి
మరియు అన్న మరియు అన్న మరియు మరియు అన్న విజ్ఞాపన చేసి ఇలాగన్నాడు.
ఇలాగనెను,
ఎలాగా?
నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది.
నా హృదయము యెహోవాయందు. ఆ ఆయన అన్న విజ్ఞాపన చేస్తూ మాట్లాడుతున్నాడు. నా హృదయము యెహోవాయందు సంతోషపరుచుతున్నది.
యెహోవాయందు
యెహోవాయందు నాకు
నాకు మహా మహాబలము కలిగెను.
యెహోవాయందు నాకు మహాబలము కలిగెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన యందు హృదయము సంతోషపడుతుంది. దేవుడు అడుగుతున్నాడు, నీ ఆస్తి అది లోకం అసలే అది బిడ్డ, నీలో ఉన్న హృదయం ఇచ్చి చాలు అంటున్నాడు. ఎలా సంతోషపడుతుంది తెలుసా? హృదయం అనే గుడారంలో ఆయన సింహాసనం వేసి కూర్చుని ఉన్నాడు. ఆయన యొక్క సింహాసనం వేసి కూర్చున్నా అంటే వాక్యానుసారమైన జీవితం కావాలి. కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది.
నీతిమంతునికి కలుగు ఆపదలు
నీతిమంతునికి నీతిమంతునికి కలుగు ఆపదలు
అనేక అనేకములు, వాటి అన్నిటిలో నుండి
అనేకములు, వాటి వాటి అన్నిటిలో నుండి యెహోవా ఆ నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకలు ఉంటాయి.
యెహోవా వానిని విడిపించును.
ఎందుకో తెలుసా? కుమ్మరి వారు కుండను చేసినప్పుడు మట్టి చేసి తొక్కుతూ ఉంటే రాళ్ళు రంపలు వెలుతాయి చూసావా? ఆ ఎల్లి తీతలే కుండ సా కుండ నువ్వు ఎలా మాటలు మార్చాలో మార్చగలవు ఆ మట్టితో. నీ యొక్క జీవితంలో కూడా ఎంత నీతిమంతున్నా దైవ సారం నడుచుతున్నా దేవుడు తొక్కి నారదీస్తున్నాడు, అది తప్పే లేదు. నీలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ముళ్ళు మూటక రాయి కంప ప్రతి ఒక్కటి తొక్కి నారదీస్తున్నాడు, ప్రతి ఒక్కటి తీసి పడేస్తున్నాడు. అది పాపానికి సంబంధించింది. నాకు శ్రమలు వస్తున్నాయి, నేను నేను ప్రార్థన చేస్తున్నాను, నా బాధలు వస్తున్నాయి, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను దేవుడికి నేను ఇరవై నాలుగు గంటలు ప్రార్థిస్తున్నాను కదా. వస్తున్నాయి వస్తున్నాయి అంటే నీవు పరలోక రాజ్యానికి పోవడానికి పరిశుద్ధాత్మ దేవుని చెక్కుతున్నాడు చెక్కుతున్నాడు తొక్కి నారదీస్తున్నాడు. అది మెయిన్. భయపడే అవసరమే లేదు, భయపడే అవసరం లేదు. అది ఒకటో సమూయేలు ఒకటే సమూయేలు రెండవ అధ్యాయము పదే వచనము.
యెహోవాతో వాదించువారు
యెహోవాతో యెహోవాతో వాదించువారు యెహోవాతో వాదించేవారు నాశనమవుదురట.
నాశనమగుదురు.
హల్లెలూయా.
పరమండము మండలములో నుండి
పరమ మండలము నుండి ఆయన వారిపై
ఆయన వారిపై ఉమ్ము ఉరుము వలె గర్ది గర్దించును.
ఉరుము వలె గద్దిస్తారట. హల్లెలూయా. ఎవరితో వాదన చేయకూడదు?
యెహోవా.
యెహోవాతో వాదన చేయదు బిడ్డ. నువ్వు యెహోవాతో వాదన చేస్తున్నావంటే నీకు దయ్యం పట్టింది అంతే.
దండ పిశాచి పట్టింది అంతే. నువ్వు లోకమును తిరిగి పెద్ద పిశాచి పట్టింది, అందుకే యెహోవాతో వాదన చేస్తాను. పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు తెలుసా? దేవునిని దేవుని నమ్ముతూ దేవుని పైన విశ్వాసం ఉంచున్న బిడ్డల పైన ఎవరైతే వాదన చేస్తుంటారో వారిని ఖచ్చితంగా దేవుడు నరకముకు పంపిస్తాడట, అగ్గిలో పడేస్తాడట. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆయన సృష్టించిన సృష్టికర్త అయినా కదా, ఆయన తండ్రి అగు, ఆయన తండ్రి అగు ఆయన పిల్లలమై మనం ఉన్నాం కదా. పిల్లలను అంటే తండ్రి కోపం వస్తుందా రాదా? పిల్లల పిల్లలను అంటే తండ్రికి నన్నట్టా లేదా? మరి దేవుడు ఉంచుతాడా? తొక్కిన ఆరవుతాడు ఇక్కడ అగ్గులో వాడేస్తాడు. జాగ్రత్త. అవునా? అందుకే జాగ్రత్తగా కలిగి ఆయనను ఉండాలి. ఇక్కడ ఒకటవ యోహాను నాలుగు పంతొమ్మిది చివరిగా ఒకటవ యోహాను నాలుగు పంతొమ్మిది.
ఆయనే
ఆయనే
మొదట మనలను
ఆయనే మొదట మనలను ప్రేమించెను గనక మనము
ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము.
ప్రేమించిన. ఫస్ట్ ఎవరు ప్రేమిస్తున్నాడు? ఆయనే ఫస్ట్ మనల్ని ప్రేమించాడు. ప్రేమల పడ్డాను నీవు ప్రేమల పడ్డావు, నరకములోడానికి లోకం ప్రేమల పడ్డావు. దైవానుసారమైన ఒక ప్రేమలో పడ్డప్పుడు నీవు ఆయన నిన్ను ఆయన ప్రత్యక్ష కాపాడుతూ ఉంటాడు. అదే ప్రేమ. కొన్ని కొన్నిసార్లు రక్త సంబంధమైన ప్రేమ కూడా దైవసారమైన ఒక ప్రేమ, రక్త సంబంధమైన ప్రేమ కంటే దైవసారమైన ప్రేమనే ఎక్కువ బలమైన సిద్ధమైనది. కొన్ని కొన్నిసార్లు రక్త సంబంధమైన ప్రేమ లోక పాపము సంబంధమైన ప్రేమగా మారుతుందట. అది మారుతూనే ఉన్నది. అందుకే లోకములో దయ్యమట గాంభీర స్వరంతో నిలబడుతుందని తిరుగుతూ ఉందట. మరి గద్దించు సింహం లక్షణ నా యెహోవా దేవునికి నీవు ఆయనే మొదటిగా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమలో మునగకపోతే తప్పదు నరకము.
నలుగురు మోసుకోవడానికి నాలుగురు మెచ్చుకో, నలుగురు మెచ్చుకుంటే నలుగురు మోసుకుంటారని కాదు, ఒక్కడే మెచ్చుకుంటే చాలు. నీలో ఉన్నది ఒక్కడే పరలోక పిలుస్తున్నాడు. ఈ శరీరం మట్టితో వచ్చింది, మనలో కలిసిపోతుంది. నలుగురు మొయ్యకుండా పోతుంది, మోసిన పోతుంది, అంతే. నువ్వు కాపాడుకుని తెలుసా, ఆయన ఆయన యందు వచ్చిన ఆత్మ స్థిరంగా బలంగా ఉండాలి. ప్రేమించేది శరీరం కాదు, నీ యొక్క ఆత్మనే ఆయన ప్రేమిస్తూ ఉండాలి. నిన్నే ఆయన ప్రేమిస్తున్నాడు కనుక నీవే ఆయన ప్రేమించే వారిగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు నిత్య రాజ్యమును మనకు ఏర్పరిచాడు. ఆ రాజ్యము మన ప్రేమ కొరకు ఏర్పరిచాడు. ఆయన నా ప్రియమైన కుమారుడని ఎప్పుడైతే విశ్వాసము చేతను మోకరించి ప్రార్థన చేస్తుంటావో, నీ యొక్క ప్రియమైన కుమారుడు పరలోక రాజ్యములో సింహాసనమై కూర్చున్నాడు, సింహాసనమై కూర్చున్నాడు. ఆయనే నా కుమారుడు, ఆయనే నా ప్రియ కుమారుడు, ఆయనే పెళ్లి కుమారుడు. మనం వధువు సంఘములాగా ఉన్నాము, ఆయన పెళ్లి కుమారుడు. వధువు సంఘమును పెళ్లి కుమారుడు యొక్క ఆ సంఘం పెళ్లి కుమారుడు ప్రేమిస్తూ ఉంటే, ప్రేమానురాగాలు పడుతూ ఉంటే డైరెక్ట్గా తీర్పు అవసరం లేదు, పరలోక రాజ్యమే. కనుక బిడ్డ ఇప్పుడు తీర్మానం చేసుకో. దేవుడు పరిశుద్ధాత్మ ఈరోజు నీతో మాట్లాడాడు. లోక జ్ఞానము ప్రేమ కావాలా, దైవ జ్ఞానమైన ప్రేమ కావాలా? లోక జ్ఞానమైన ప్రేమ అయితే తప్పదు నరకము. దైవ జ్ఞానమైన ప్రేమ అయితే గ్యారంటీగా పరలోక రాజ్యమే. ఇప్పుడే తీర్మానం చేసుకో. సర్వోన్నతుడా నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. జీవము గల దేవా, యా పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు నా ప్రభా. నీ ఆయన నీ యొక్క శక్తి, నీ యొక్క ఆత్మని ఇచ్చవచ్చు. వింటున్న ప్రతి ఒక్క మాట వారి యొక్క హృదయంలో ఫలించి వారు మనసు కృపను సహాయం చేయమని నజరేయుడైన యేసునామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.